Okay. Done. Okay.
హబీబ్‌నగర్ police station పరిధిలో నాలుగు October two thousand twenty five సుమారు ఈవినింగ్ ఫైవ్ ఫార్టీ పిఎంకు చైన్ స్నాచింగ్ జరిగినట్టు మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. వెంటనే మన ఆఫీసర్స్ రంగంలోకి దిగి ఫస్ట్ సీన్ ఆఫ్ అఫెన్స్ విజిట్ చేస్తారు. ఇందులో విక్టిమ్ వచ్చేసరికి దారమొల్ల నాగమణి, wife of Daramolla Vajraiah, age fifty eight years. ఈమె ఆక్యుపేషన్ ఎందుకంటే జింజర్ గార్లిక్ పేస్ట్ అమ్ముకుంటుంది. సో ఆ రోజు ఈవినింగ్ టైంలో ఒక అన్నోన్ పర్సన్ వచ్చేసి అతనికి జింజర్ గార్లిక్ పేస్ట్ కావాలని చెప్పేసి ఆమెను మాటలలో దించి, ఆమె కొంచెం సైడ్కి తిరగడంతోనే ఆమె మెడలో ఉన్న పుస్తెల తాడు సుమారు టూ పాయింట్ సిక్స్ తులాస్, ఇందులో పుస్తెల తాడు టూ పాయింట్ టూ తులాస్, రెండు పుస్తెలు ఉన్నాయి, అవి కూడా రికవర్ చేయడం జరిగింది. అవి ఫోర్ గ్రామ్స్. ఇవి లాక్కొని తీసుకొని వెళ్తారు. తర్వాత ఇతను అక్యూజ్డ్ మహమ్మద్ సద్దాం ఏ వన్, ఇతను లాక్కొని తీసుకెళ్తారు. Age thirty two years, occupation carpenter. A two సహాయంతో ఏ టూ దగ్గర అమౌంట్ తీసుకొని దీన్ని అతనికి ఇస్తారు. వీళ్ళంతా ఆల్రెడీ ప్రీవియస్ ఇద్దరు పరిచయం ఉన్న వ్యక్తులు. ఏ వన్ జైలు నుండి వెళ్ళి వదిలి వచ్చిన తర్వాత ఏ టూతో కలిసి ఈ చైన్ స్నాచింగ్ అనే అఫెన్స్లో ఇన్వాల్వ్ అవుతారు. నిన్న అంటే fifth October two thousand twenty five night eleven థర్టీకి మనకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇద్దరు పలానా ఏరియాలో ఉన్నారు వాళ్ళ ఇంటి దగ్గర అంటే వెంటనే మన క్రైమ్ టీం వెళ్ళేసి వాళ్ళను అప్రహెండ్ కూడా చేయడం జరుగుతుంది. ఈ దాంట్లో మెయిన్గా మనకు సీసీ ఫుటేజ్ బాగా కీలకమైంది. ఎవరైతే ఏ టూ ఉన్నారో అతని దగ్గరికి వెళ్ళి సుమారు ముప్పై నాలుగు వేల ఒక వంద రూపాయలతోని ఈ పుస్తెలు ఎక్స్చేంజ్, పుస్తెల తాడు ఎక్స్చేంజ్ చేసుకోవడం అన్నది, అందులో భాగంగా అమౌంట్ కూడా సీజ్ చేయడం జరిగింది. ప్రాపర్టీ కూడా మనకు ఇంటాక్ట్ ప్రాపర్టీ కూడా రికవర్ అయింది. ఇందులో మన క్రైమ్ టీమ్ డిఐ సైదులు గారి ఆధ్వర్యంలో డిఎస్ఐ అశోక్ కుమార్, అదేవిధంగా రవి, శ్రీకాంత్, రషీదుద్దీన్, నియాజ్ అహ్మద్ వీళ్ళు చాలా ఛాలెంజింగ్గా తీసుకొని ఒక్క రోజులోనే ఈ chain snatching, actual chain snatching detect చేయడం అనేది ఒక్కోసారి కొంచెం మనం చాలా క్రిటికల్గా ఉంటుంది. వన్ డేలోనే క్రిటికల్గా ఇటువంటి క్రిటికల్ కేసును చేజ్ చేసి డిటెక్ట్ చేసి ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది. ఇందులో ఇద్దరు అక్యూజ్డ్, ఏ వన్ వచ్చేసరికి తన మీద సుమారు ముప్పై ప్రాపర్టీ అఫెన్సులు, అబిడ్స్, హుమాయూన్ నగర్, సైఫాబాద్, పంజాగుట్ట, నాంపల్లి, తర్వాత రాచకొండ కమిషనరేట్లో ఎల్బీ నగర్, మీర్పేట్, ఉప్పల్ సుమారు ఒక ముప్పై కేసులు కూడా ఉన్నాయి. ఫర్దర్గా ఇతని మీద కూడా ఇంకా ఏం చేయాలన్నది కూడా ఆలోచిస్తాం. ఏ టూ ఇతని మీద ఒక బాడీలీ అఫెన్స్ ఉంది, ఉపాధి శివ అని చెప్పేసి. ఈ crime number two forty by twenty one ఇదే పోలీస్ స్టేషన్లో హబీబ్ నగర్ పిఎస్ లిమిట్స్లోనే త్రీ ట్వంటీ సిక్స్ కంటెంట్లో ఉంది. సో ఇవాళ వీళ్ళిద్దరిని రిమాండ్ పంపించి మళ్ళీ కస్టడీలోకి తీసుకొని ఫర్దర్గా కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఏ వన్ ఏ టూ ఇద్దరిది హైదరాబాదే, మల్లెపల్లి దగ్గర ఉంటాడు ఏ వన్. ఏ టూ ఎక్కడ ఉంటాడు? సేమ్ మల్లెపల్లె. ఇక్కడనే కార్పెంటర్ వర్క్ చేసుకొని ఇక్కడనే లోకల్ వీళ్ళు ఫ్రెండ్స్. అదే జనరల్గా ఐసోలేటెడ్ ఉండి కొంచెం సింగిల్ లేడీ దాన్ని సెలెక్ట్ చేసుకుంటారు. సో that ఎందుకంటే వాళ్ళు రెసిస్ట్ తక్కువ చేయడము, సో వీళ్ళ ప్లాన్ అనేది ఈజీగా ఇంప్లిమెంట్ అవుతుందన్న ఒక ఆలోచనతో వీళ్ళు ఇండివిజువల్ మహిళలను టార్గెట్ చేస్తారు. చేతులు ఏం మారలేదు, ఒకటే ఒక రిసీవర్ ఉన్నారు. మనకు ప్రాపర్ సీసీ ఫుటేజ్ వస్తున్నాయి, దానివల్ల మనం ఆ లీడ్ తీసుకొని పోవడం వల్ల మనం ఇంకా ఫర్దర్గా కాకముందే అది చేసినాం. మేబీ మీరు అన్నట్టు ఒకవేళ ఇంకా డిలే అయ్యేది ఉంటే మేబీ చేతులు మారేది కావచ్చు. బట్ యాజ్ ఆఫ్ now అయితే ఏ వన్ ఏ టూ మాత్రమే ఇద్దరే ఇన్వాల్వ్ అయ్యిండ్రు.